ఇటీవల కాలంలో మనము ఒక వారం పది రోజులుగాను, అంటే మన ఇండిపెండెన్స్ డేకి ఒక వారం ముందర నుంచే చూస్తున్నాం, ఆర్జీకర్ హాస్పిటల్లోను ఒక చెస్ట్ ఫిజిషియన్, అంటే ఆమె పోస్ట్ గ్రాడ్యుయేట్, అక్కడ second year post graduate, night డ్యూటీలో ఆమెని మానభంగం చేసి చంపేశారు. దీని మీద పెద్ద దుమారమే నేర్తో జరుగుతోంది. ఇటువంటి సంఘటనలు మన దేశంలో ఎందుకు ఇలా ఎక్కువైపోతున్నాయి అంటే, ఈమె డాక్టరు, తను పనిచేసే ప్రదేశంలోనూ ఇది జరిగింది, అది కూడా చాలా బ్రూటల్గా జరిగింది. నాకు ఒకటి అర్థం కాదు, అంత బ్రూటల్గా జరుగుతున్నప్పుడు ఆవిడ అరిచి ఉంటుంది కదా, అరిచి ఉంటే అంత పెద్ద హాస్పిటల్లోనూ ఎవరు రాలేకపోయారా? ఎందుకు రాలేకపోయారు? ఒకవేళ అంత ఐసోలేటెడ్ ప్లేస్లో ఆమె ఎందుకు పోయి నిద్రపోవాలా? అంటే అంత నిద్రపోవడానికి ఎవరికి స్థలాలు లేవా? ఎందుకంటే మా కాలంలో కూడా మేమందరం కూడా నైట్ డ్యూటీలు చేసాం. మేమంతా కూడా అప్పుడు చిన్నపిల్లలమే, ఇంకా మేము ఇరవై మూడు ఇరవై నాలుగేళ్లలోనే నైట్ డ్యూటీలు, పోస్ట్ గ్రాడ్యుయేషన్లు అన్నీ చేసాము. ఆ టైంలో మాకు ప్రొటెక్షన్ అంటూ ఏమీ లేకపోయినా కూడాను సమాజంలో ఇటువంటి సంఘటనలు ఎప్పుడు జరగలేదు. ఎందుకంటేను మెడికల్ ఫీల్డ్లోనూ మనం ఆడవాళ్ళనే కాదు మగవాళ్ళని కూడా చూస్తాము. ఇప్పుడు నా ఫీల్డ్ అంటే ఆబ్స్టెట్రిక్స్ గైనకాలజీ, నేను మగవాళ్ళని పెద్ద చూడకపోవచ్చు, కానీ ఎంబీబీఎస్ స్టూడెంట్స్గా, హౌస్ సర్జన్స్గా, ఇంటర్న్స్గా, అదే వేరే స్పెషాలిటీస్లో ముఖ్యంగాను వేరే మెడిసిన్, ఇంటర్నల్ మెడిసిన్, దాని సబ్ స్పెషాలిటీసు, సర్జరీ వాటి సబ్ స్పెషాలిటీసు, వీటిలో మగవాళ్ళతో చాలా చూడాల్సి వస్తుంది. అలాంటప్పుడు మరి అమ్మాయిలకి ప్రొటెక్షన్ ఎక్కడ? ఆ కాలంలో మరి ఎందుకు మేము ఇప్పుడు అప్పుడు చూడలేదు ఇలాంటి సంఘటనలు, ఇప్పుడు ఎందుకు ఇవి ఎక్కువైపోతున్నాయి? ఇప్పుడు ఒక డాక్టర్నే కాదు, మామూలుగా మీరు చూస్తే కూడాను ప్రతిరోజు ఎనిమిది రేప్ కేసులు రిపోర్ట్ అవుతున్నాయి మన దేశంలో అని చెప్తున్నారు. తర్వాత విదేశాల నుంచి వచ్చే వాళ్ళకి కూడాను వాళ్ళు ఆడవాళ్ళకి వార్నింగ్లు ఇస్తున్నారు, జాగ్రత్తగా ఉండండి అని. అలాగే విదేశాల నుంచి టూరిస్టులుగా వచ్చే మహిళల మీద కూడా అత్యాచారాలు జరుగుతున్నాయి. ఇవన్నీ ఎందుకు ఎక్కువ అవుతున్నాయి? లేక ఆ కాలంలో ఎక్కువైతే అవి బయటికి రాలేదా? ఇప్పుడు మీడియా ఎక్కువైనందుకు ఇవన్నీ బయటికి వస్తుందా? ఇవన్నీ ఒక పెద్ద ప్రశ్న. దీంట్లో ఎక్కడ మన లోటుపాట్లు ఉన్నాయి, ఎక్కడ మనం తప్పు చేస్తున్నాం? ఇది డిజిటల్ మీడియా ఎక్కువైనందుకు ఇలాంటివి ఏమన్నా అవుతున్నాయా? మనకి ఫోన్లు వచ్చాక మొబైల్ ఫోన్స్ కన్వీనియన్స్ చాలానే ఎక్కువ అయ్యింది. ఎందుకంటేను ముఖ్యంగా మాకు డాక్టర్లకి డ్యూటీలో ఉన్నప్పుడు పేషెంట్ ఎక్కడో అడ్మిషన్ రూమ్లో ఉంటే అడ్మిషన్ రూమ్ నుంచి ఆ వివరాలు వాళ్ళు ఫోన్లో మాకు చెప్తారు, లేదా ఇన్వెస్టిగేషన్స్ ఉంటే అది వాట్సాప్లో పంపిస్తారు, మేము చూస్తాం. చూసి వాళ్ళకి ఏం చేయాలి అన్నది సలహా ఇస్తాం. మేము హాస్పిటల్లోనే ఉంటాం, కానీ అక్కడ దాకా వెళ్ళే లోపల ఎమర్జెన్సీలో ఏం చేయాలి అన్నదంతా ఈ సలహాలు ఇస్తాం. కానీ ఇదే డిజిటల్ మీడియాని విపరీతంగా కూడా వాడేవాళ్ళు ఉన్నారు. అడిక్షన్స్ వచ్చేసి పిల్లలకి చాలా కష్టాలు వస్తున్నాయి. ముఖ్యంగా కోవిడ్ టైంలో ఈ ఆన్లైన్ లెసన్స్ మొదలుపెట్టినప్పటి నుంచి చిన్నపిల్లలు దీనికి అతిగా అలవాటైపోయారు. ఈ అతిగా అలవాటైపోవడం మూలాంచి కూడాను వాళ్ళకి ఏది చూడాలి ఏది చూడకూడదు అన్న శ్రద్ధ లేకుండా అయిపోయింది. రెండోది, తల్లిదండ్రులకి పిల్లల మీద ఇప్పుడు కంట్రోల్ ఉండటం లేదు. మనం చూస్తూనే ఉన్నాము, మొబైల్ ఫోన్ కొనియకపోతే నా దగ్గర డబ్బులు లేవు నాయనా, నేను కొనలేను, కొంతకాలం ఆగండి అంటే వెంటనే వెళ్ళి సూసైడ్ చేసేసుకుంటున్నారు పిల్లలు. మరి ఇంత విపరీత ధోరణులు ఎందుకు వస్తున్నాయి? మన పెంపకంలో ఏమన్నా తప్ప? మరి ఇదివరకు కాలంలో తల్లిదండ్రులు, మా తల్లిదండ్రులు మమ్మల్ని ఎలా పెంచారు? అప్పుడు ఈ విపరీత ధోరణులు ఎందుకు లేవు? ఇప్పుడు ఇవి ఎందుకు ఎక్కువగా ఉన్నాయి? ఇది ఒక అంతుపట్టని సమస్య. ఇది వదిలేస్తే ముఖ్యంగా ఇప్పుడు ఆర్జీకర్ హాస్పిటల్లో జరిగిన ఉదంతం చూసిన తర్వాత వాట్సాప్లో రకరకాల కథలు వస్తున్నాయి. అవి అన్నీ స్పెక్యులేషన్స్ అనడానికి వీల్లేదు. ఆ అమ్మాయి ఐడెంటిటీ అసలు బయటికి రాకూడదు. ఆ అమ్మాయి ఫోటోలతో సహా ఐడెంటిటీతో సహా వాట్సాప్లో పెట్టేస్తున్నారు. మరి పోలీసులు ఇది ఎలా ఆలోచిస్తారు? మన అడ్మినిస్ట్రేషన్ ఎక్కడ పోయింది? తర్వాత పోస్ట్ గ్రాడ్యుయేట్స్ని చూసుకోవలసిన బాధ్యత ఆ కాలేజీ ప్రిన్సిపాల్ది. ప్రిన్సిపాలు ఒకవేళ ఇటువంటి సంఘటన జరిగితే ఆయన ఎందుకు కంప్లైంట్ చేయలేదు? కంప్లైంట్ ఆయన చేయాలి కదా ముందర పోలీసులకి, అది చేయలేదు. ఆ అమ్మాయి ఎందుకు ఒంటరిగా అక్కడ పడుకుంది? ఒకవేళ ఒకే ఒక డాక్టర్ డ్యూటీలో ఉన్నా కూడాను సామాన్యంగా ఒంటరిగా ఎక్కడికో వెళ్ళి పడుకోరు. అంటే అక్కడ అసలు పడుకోవడానికి ఎక్కడ స్థలం లేదా? మీరు చూస్తే కనుక ఇప్పుడు Royal College of Physicians, Obstetricians, Gynaecologist, అలాగే అమెరికాలో ఎంతకాలం డాక్టర్లు కంటిన్యూస్గా పని చేయొచ్చు అనే దాని మీద చాలా చర్చలు జరుగుతున్నాయి. ఎందుకంటే ముప్పై ఆరు గంటలు పని చేయగలిగితే ఒక డాక్టరు వాళ్ళ మెదడు విపరీతంగా అలసిపోయి ఉంటుంది, వాళ్ళు డెసిషన్స్ ఎలా తీసుకుంటారు? కాబట్టి దీనికి ఒక లిమిట్ అనేది ఉండాలి మనకి. అంటే ఇరవై నాలుగు గంటలు డ్యూటీ చేస్తే వాళ్ళని పంపించేసేయాలి మన ఇంటికి. వాళ్ళు ఇంటికి వెళ్ళి పడుకుంటారు, లేకపోతే హాస్పిటల్లో వెళ్ళి పడుకుంటారు. మనకి హాస్పిటల్లో పడుకునేదానికి వసతి లేదు, రెస్ట్ తీసుకునేదానికి వసతి లేదు. అలాంటప్పుడు వాళ్ళు నైట్ డ్యూటీలు ఎలా చేస్తారు? అలాగే వాళ్ళ ప్రొఫెసర్స్ కూడా దీని గురించి వాళ్ళు దెబ్బలాడాలి. ఎందుకంటే ప్రొఫెసర్స్ కిందనే వీళ్ళందరూ స్టూడెంట్స్, మరి వాళ్ళు ఎందుకు దెబ్బలాడలేదు? ఇవన్నీ ఒక పక్కన పెడితే అది మర్నాడు అంత విధ్వంసకాండ ఎలా జరిగింది? రకరకాల కథనాలు వినిపిస్తున్నాయి. ఈ అమ్మాయి ఏదో అక్కడ జరిగే కొన్ని అరాచక కార్యాలను బయట పెట్టే ప్రయత్నంలో ఉన్నందువలన ఆమె మీద పగ తీర్చుకోవడానికి ఇలా చేశారని, అలా కాకుండా ఆ చేసిన వాడు చాలా పశువంచ తీర్చుకోవడానికి వాడికి నాలుగు పెళ్ళిళ్ళైనవి, ఇంకేంటేంటో ఇవన్నీ కూడా వాట్సాప్లో వస్తున్నాయి. ఇవన్నీ కంట్రోల్ చేసే పరిస్థితి మన దేశంలో లేదా? ఇవన్నీ వస్తుంటే నిజానిజాలు ఎలా తేల్తాయి?
ఇప్పటికే మీరు చూస్తే గనక మన కొత్తగా వచ్చిన భారతీయ న్యాయ సంస్కృ సంస్కృతిలో డాక్టర్ల నెగ్లిజెన్స్కి శిక్ష ఎక్కువ చేశారు. మరి పేషెంట్లు డాక్టర్ని కొడితే లేక హాస్పిటల్ని ధ్వంసం చేస్తే మరి వాళ్ళకి శిక్ష ఎందుకు పెంచటం లేదు? మరి గవర్నమెంట్కి కానీ ఈ న్యాయ న్యాయశాస్త్రం రచించిన వాళ్ళకి కానీ వాళ్ళకి ఇవేవి పట్టలేదా? ఏ డాక్టర్ కూడా పేషెంట్ చచ్చిపోవాలని ఎప్పుడు ఏది చెయ్యరు. వాళ్ళకి తెలిసినంత మేరకు ట్రీట్మెంట్ ఇస్తారు. కానీ మన దగ్గర ఈ ఆర్ఎంపీలది చాలా ఎక్కువైపోయింది. అక్కడికి వెళ్తారు, అక్కడ ప్రైమరీ ట్రీట్మెంట్ తీసుకుంటారు. చదువుకున్న వాళ్ళు కూడా అక్కడికి వెళ్తున్నారు, అందుబాటులో ఉన్నారని చెప్పి, సిటీలోనే అందుబాటులో ఉన్నారని వెళ్తున్నారు. ఇప్పుడు ఇప్పుడు మన Medical Council of India Telangana branch వాటి గురించి చాలా దెబ్బలాడుతుంది. వీటితో ఏమైపోతుందంటే తెలిసి తెలిసిన జ్ఞా తెలియని జ్ఞానంతో వాళ్ళు ఇలాంటి ట్రీట్మెంట్లు తీసుకుని చివరి దశలో డాక్టర్ దగ్గరికి వచ్చి అక్కడ ఏమన్నా అయితే డాక్టర్ మీద కేసులు పెట్టేస్తున్నారు. మరి ఆర్ఎంపీలు ఈ పరిధిలోకి, ఈ భారతీయ న్యాయ సంస్కృతిలోకి రారు. మరి తప్పు మాది కాదు కదా, మాకెందుకు ఇంత పెద్ద శిక్ష? అందుకే డాక్టర్లందరూ కూడాను ఇప్పుడు ఉద్యమించారు. మాకు పని చేసేటప్పుడు వర్కింగ్ కండిషన్స్ అంటాం మేము. మాకు రెస్ట్ తీసుకోవడానికి రూమ్స్ కావాలి, పని గంటలు సవరించాలి, మేము ఇంతకంటే ఎక్కువ కాలం పని చెయ్యలేము అన్నది పేషెంట్లు గ్రహించాలి, అడ్మినిస్ట్రేషను ప్రభుత్వాలు కూడా గ్రహించాలి. ఇవన్నీ ఏమీ లేకుండా ఇప్పుడు కొన్ని రోజులు డాక్టర్లే మేమంతా కూడాను ఇప్పుడు ధర్నాలు చేస్తున్నాం, స్ట్రైక్ చేస్తున్నాం. ఇవాళ రోజు మేమందరం కూడా ఓపీలు మూసేసాం. పదిహేడో తారీఖు మా ఐఎంఏ చెప్పినందుకు ఇండియన్ మెడికల్ అసోసియేషను. కొన్ని రోజుల తర్వాత అందరూ మర్చిపోతారు దీన్ని, ఆ కథ కూడా మరుగున పడిపోతుంది. ఎప్పుడు కూడాను ఇవన్నీ గొడవలు జరుగుతున్నప్పుడు మాత్రమే మీడియాలో ఇవి వస్తాయి. నేను మీడియాను కూడా తప్పు పడుతున్నాను, ఎందుకంటే దీన్ని హైటన్ చేస్తున్నారు. దీనికి కావాల్సింది ఏంటి? మనం దీనికి ఒక పరిష్కారం వెతుకుదాము, పరిష్కారం దొరికిందా లేదా దీని అంతు చూద్దామని ఆ స్టోరీ ఎండింగ్ ఎప్పుడు మనకి కనపడదు మీడియాలో. అది ఎందువలన మనం ఇంత మొద్దుబారిపోయామా ఇలాంటి సంఘటనల గురించి అన్నది నాకు చాలా ఆవేదన అనిపిస్తుంది. నాకు ఇప్పుడు ఎనభై ఏళ్ళు, మా చిన్నప్పుడు ఇలాంటివి చూడలేదు. ఇప్పుడిప్పుడే ఒక గత ఐదు పదేళ్ల నుంచి ఇవి మరీ విపరీతంగా పెరిగిపోవడం చూస్తున్నాం. మరి ఆడపిల్లలకి భద్రత ఎక్కడ ఉంది? మా కాలంలో ఉన్న భద్రత ఇప్పుడు ఎందుకు లేదు? మనం తిరోగమిస్తున్నాము, మనం ప్రోగ్రెసివ్గా ఉండాల్సింది పోయి వెనక్కి పోతే ఎలాగా? దేశం పురోగమిస్తుంది, మనము సెవెన్ ట్రిలియన్ ఎకానమీలోకి వెళ్తున్నాము అని మనం ఇండిపెండెన్స్ డే రోజున స్పీచ్లు ఇస్తే కాదు కదా.
దేశంలో ఆడవాళ్ళకే భద్రత లేదు. మరి మనము ప్రైమ్ మినిస్టరు మరి రెడ్ ఫోర్ట్ నుంచి చెప్పారు, ఆడవాళ్ళని, ఆదివాసీలని, బడుగు వర్గాలని మనం పైకి తేవాలి అని. మరి అది అయిన కొన్ని అది అవడానికి ముందరే ఇది జరిగింది కదా. మరి ఎక్కడ భద్రత? వర్క్ ప్లేస్లో భద్రత లేదు, హాస్పిటల్లో భద్రత లేదు, ఇంట్లో భద్రత లేదు, రోడ్డు మీద భద్రత లేదు. పాలిటీషియన్స్ ఆడవాళ్ళని గురించి ఎంత నీచంగా మాట్లాడుతున్నారు ఇప్పుడు. ఇవన్నీ కూడా సహించి ఆడవాళ్ళు పనిచేయాల్సి వస్తుంది. అంటే మాది ఇది మా కర్మ అని మనం ఊరుకోవాలా, లేక దెబ్బలాడాలా? ఎవరైనా యాక్టివిస్టులు ఉంటే ఆడవాళ్ళల్లో వాళ్ళు వాళ్ళకి ఏం పని లేదు, వాళ్ళు విపరీత ధోరణులు ఇలా మాట్లాడతారు. మారల్ పోలీసింగ్ అంటారు. అలాంటి ఆడవాళ్ళ మీద లేని అభాండాలు వేస్తారు. మరి మనం ఎక్కడికి వెళ్తున్నాము ఈ దేశంలో? నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు డాక్టర్లందరూ దీన్ని ప్రొటెస్ట్ చేస్తున్నారు, కానీ మరి పబ్లిక్ నుంచి ఎందుకు ప్రొటెస్ట్ రావటం లేదు? మన సొసైటీ అంత మొద్దుబారిపోయిందా? ఏదైనా యాక్సిడెంట్ అయితే ఆ విక్టిమ్ని తీసుకెళ్ళి హాస్పిటల్లో చేరుద్దామని ఎవరికీ లేదు. ఇప్పుడు వీడియోలు తీస్తూ నిలబడుతున్నారు. మరి ఇంత దిగజారిపోయామా మనము? ఎందువలన ఇంత నిస్ నిస్తేజంగా, నిస్తబ్దతగా అయిపోతున్నారు ప్రజలు? నేను అనుకుంటాను ఇది మనందరూ మనల్ని ప్రశ్నించుకోవాల్సిన సమయం అని అనుకుంటున్నాను. ఇంకా మన దగ్గర ఫాస్ట్ ట్రాక్ కోర్ట్స్ అని పెట్టారు, పాక్సో కోర్ట్స్ పెట్టారు, అన్నీ పెట్టారు, బెయిల్స్ ఇచ్చేస్తున్నారు. Jail is not the rule, bail is the rule అని జడ్జిలే చెప్తున్నారు. మరి ఇంత హీనమైనటువంటి కార్యం చేసిన వాళ్ళకు కూడా బెయిల్ ఇవ్వాలా? ఎందుకు ఫాస్ట్ ట్రాక్ కోర్టులు ఉన్నాయి మనకి? మరి ఫాస్ట్ ట్రాక్ కోర్టులు కూడా సంవత్సరాలు సంవత్సరాలు ఎందుకు జరుగుతున్నాయి కేసులు? మీరు చూస్తే కనుక ఇటీవల చచ్చిపోయిన తర్వాత కూడా మనుషులకి జడ్జిమెంట్లు వస్తున్నాయి. మరి మన కోర్టులు ఎందుకు ఇంత ఆలస్యం చేస్తున్నాయి? మరి క్రిమినల్ కోర్ట్స్ చాలా ఫాస్ట్గా చేయాలి కదా. ఇన్వెస్టిగేషన్ చూడండి, ఎందుకు అని సంవత్సరాలు తీసుకుంటున్నారు? మీరు ఏదైనా ఇన్వెస్టిగేషన్ చూడండి, ప్రభుత్వం ఉంటుంది ఒక వారం లోపల రిపోర్ట్ సబ్మిట్ చేయంటారు. ఆ వారం తర్వాత రిపోర్ట్ రావటం లేదు. మళ్ళీ దాన్ని పొడిగిస్తూ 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 ఎప్పటికీ అంతులేనిది ఇది. ఇంత లోపల వాళ్ళు బెయిల్ తీసుకుని బయటికే వెళ్ళిపోతున్నారు. మరి ఇంత హీనమైనటువంటి కార్యం చేసిన వాళ్ళకు కూడా బెయిల్ ఇవ్వాలా? ఇవన్నీ కూడా మనల్ని ఆలోచింపచేయాలి కదా. వీళ్ళకి ఎప్పుడు శిక్ష పడుతుంది? శిక్ష పడిన తర్వాత కూడా కొంతమందిని చూస్తాం పెరోల్ కింద విడుదల చేసేస్తున్నారు. ఎంతో హీనమైనటువంటి కార్యాలు చేసిన వాళ్ళని కూడా పెరోల్ అని వదిలేస్తున్నారు. మంచి ప్రవర్తన అంటున్నారు. మంచి ప్రవర్తన అంటే దానికి ఎక్కడండి మనకి రూల్స్ ఉన్నాయి? ఆ మంచి ప్రవర్తన మీరు ఎలాగా మీరు దీని దాన్ని గేజ్ చేయగలరు? ఇవన్నీ మనకి తెలుస్తోందా? ఇవన్నీ ఏమీ లేవు. ఏ రాష్ట్రంలో చూడండి ఇదే పరిస్థితి, ఎక్కడ చూడండి ఇదే పరిస్థితి. మరి మన దేశం ముందుకు ఎలా వెళ్తుంది? ముందర మన దేశంలోని ప్రజలకే రక్షణ లేనప్పుడు మనం మన ప్రజలని, మన దేశాన్ని ఎలా రక్షించుకుంటాం? మనం ఎలా ముందుకు పోగలము? ఇవన్నీ కూడా మనం ఆలోచన చేయాలని అనుకుంటున్నాను.